జనరల్గా విలన్ అంటే పెద్దగా నవ్వాలి, మొహం మీద పెద్ద పుట్టుమచ్చుండాలి, బుర్ర మీసాలుండాలి, ఇలాంటి ఎన్నో స్టీరియో టైప్ ఆలోచనలను కోట శ్రీనివాసరావు బద్దలు కొట్టారు. నటుడిలో దమ్ముండాలే గాని బోడి గుండుతో కూడా ప్రేక్షకులను వణికించొచ్చు అని నిరూపించిన నటుడు కోట శ్రీనివాసరావు. సినిమా భాష అంటే ఓ ప్రాంతానికి మాత్రమే పరిమితమైపోయిన రోజుల్లో అచ్చ తెలంగాణ యాసను ఒడిసిపట్టి తెలుగు వెండితెరపై వీర విజృంభణ చేశారు కోట. ప్రతిఘటనలో కాసయ్య పాత్ర, గాయంలో గురునారాయణ్, గణేష్లో హెల్త్ మినిస్టర్ సాంబశివుడు, ఇలా కోట నటనను గుర్తు తెచ్చుకుంటే తెలంగాణ యాస కూడా ఆటోమేటిక్గా గుర్తుకు రాక మానదు. ఏం చేస్తాం తమ్మి అని గదమాయించిన, గిదైతే ఖండిస్తున్నా అని ఖండ ఖండాలుగా ఖండించిన కోటాకే చెల్లింది. విజయవాడలో పుట్టి అక్కడే పెరిగి చెన్నైలో సినిమా అవకాశాల కోసం తిరిగిన వ్యక్తికి తెలంగాణ యాసపై ఆ పట్టు ఎలా వచ్చిందో ఇప్పటికీ ఆశ్చర్యమే. కేవలం విలన్ పాత్రలకే పరిమితమైపోలేదు కోట శ్రీనివాసరావు. బాబు మోహన్తో కలిసి ఆయన పండించిన కామెడీ అప్పట్లో చాలా సినిమాలకు ఊపిరి పోసింది. విలన్ కూడా కామెడీ చేయొచ్చని, దాంతో ఆడియన్స్ని కన్విన్స్ చేయొచ్చని నిరూపించిన అతి కొద్ది మంది నటుల్లో కోటా ఒకరు. క్యారెక్టర్ ఆర్టిస్టుగాను మనతో కన్నీళ్లు పెట్టించే నటన కోటా సొంతం. కోటా అనే కంటే కోటా బాబాయ్ అంటేనే ఆ ప్రేమ వాత్సల్యం వస్తుందేమో. లిటిల్ సోల్జర్స్లో మేజర్ హరిశ్చంద్ర ప్రసాద్, అహనా పెళ్ళంటలో పిసినారి లక్ష్మీపతి పాత్ర, మనీ సినిమాలో భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు అన్న, ఈడియట్లో హెడ్ కానిస్టేబుల్ వెంకటస్వామి, ఆడవారి మాటలకు అర్థాలే వేరులో వెంకటేష్ తండ్రి పాత్ర, ఆ నలుగురు సినిమాలో వడ్డీ కోసం కాల్చుకు తినే కోటయ్య పాత్ర, ఇలా క్యారెక్టర్ ఏదైనా కానివ్వండి అల్లుకుపోవడమే కోటా బాబాయ్కి తెలిసిన పని. ఈ తరానికి అతడు సినిమాలో బాజీరెడ్డిగా, ఛత్రపతిలో అప్పలనాయుడుగా తన మార్క్ విలనీని మరోసారి చూపించిన కోట శ్రీనివాసరావు పరభాషా నటులపై మాత్రం తన ఆగ్రహాన్ని బహిరంగంగానే ప్రదర్శించేవారు. ఇంతమంది తెలుగు వాళ్ళు ఉండగా అసలు నటన అంటే ఏంటో తెలియని వాళ్ళని తీసుకువచ్చి మన మీద రుద్దుతున్నారని కోపగించుకునేవారు ఆయన. ఎన్ని ఉన్నా తెలుగు సినిమా ఉన్నతంగా ఉండాలి అనేదే కోట శ్రీనివాసరావు తపన. అలాంటి వ్యక్తి ఈరోజు ఇక లేరన్న వార్త తెలుగు సినీ ప్రేక్షకులను కంటతడి పెట్టిస్తోంది.